ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీను ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని కొత్తూరు నందు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పల్లాల శ్రీనివాసులు, కుడుముల సుబ్బారావు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సునీత, సీను, కళ్యాణ్, సూరి, హరిత, పెంచలయ్య, ప్రసాద్, ఆదిశేషయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు.
మేమంతా కూడా ఇంత ఆనందోత్సవంతో ఇక్కడ రావడం కారణం ఏంటంటే, నలభై సంవత్సరాలుగా మేము చేసినటువంటి పోరాటానికి నిన్నటి రోజున సుప్రీంకోర్టులో మన యొక్క ఫలితాలు వెలువడ్డాయి. ప్రాతిపదికన వర్గీకరణ చేయాలి అనేటువంటిది చేయడం చాలా సంతోషం. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాలుగా పోరాటం కొనసాగుతూనే ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ ఫలితాలు లేకుండా ఎన్నో ఉద్యమంలో కాదు జోహార్ ఉద్యమంలో అసువులు బాసినటువంటి మాదిగ సోదరులకు, అమరవీరులకు జోహార్.
అమరవీరులకి జోహార్.
ప్రతి ఒక్కరు జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. నిజంగా జరిగింది. ఎందరికో ఉద్యోగాలు, ఇంజనీరింగ్, మెడిసిన్స్, డాక్టర్స్, టీచర్స్, రకరకాలైనటువంటి వాటిల్లో ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కానీ తర్వాత కోర్టు వల్ల బాధలు పడుతూనే ఉన్నాం, ఉద్యమం కొనసాగుతూనే ఉంది.
నా పేరు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం, సుమారు గత వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న మాదిగలు. ఈ వర్గీకరణ కోసం ఎంతో మాదిగ అమరవీరులు వాళ్ళు ఎంతో మంది ప్రాణ ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మాదిగ జాతి కోసం, మాదిగ జాతి ఉపకులాల కోసం పోరాటం చేసిన అమరవీరులకు మేమెంత కృషి చేస్తున్నామో ఆ కృషిని వాళ్ళు ప్రభుత్వానికి తెలియపరిచి నిన్న సుప్రీంకోర్టులో మా వర్గీకరణను సాధించుకున్నాం. అదేవిధంగా ఈరోజు కొత్తూరు రామ విగ్రహం దగ్గర ఈరోజు ఘనంగా మేము పండుగ జరుపుకుంటున్నాం. మాదిగ సోదరులు, మాదిగలు అందరూ, మాదిగలు ఉపకులాలు అందరం కూడా. అదేవిధంగా తెలంగాణ.